ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చదువుతాను. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జల జలాశయము, ప్రవాహ జలకోపము, లెబానోను పర్వత ప్రవాహము, ఉత్తర వాయువు ఈతించుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనం మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు పూజించునుగాక. ఈ నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ప్రభు యొక్క ఆరోహణము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, ఈ రెండు మనం చూస్తాం. ప్రభు యొక్క ఆరోహణము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు. నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకోపము, లెబనోను పర్వత ప్రవాహము అంటూ తనకిష్టమైన ఫలములు అతడు భుజించునుగాక అంటున్నాడు. ఈ వచనాలను బట్టి ప్రభు ఆరోహణుడయ్యాడు అని మనకు అర్థమవుతుంది. ఆయన పరమునకు వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్ముడు పెంతుకోస్తు దినాన్న కుమ్మరించబడ్డాడు. ఆయన సమాధిని జయించి యాభైవ దినమున, ఆయన సమాధి జయించినటువంటి యాభైవ రోజున పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలను దర్శించాడు. పెంతుకోస్తునాడు యెరూషలేములో అపోస్తులపైన పరిశుద్ధాత్ముడు దిగాడు. ప్రభు ముందే చెప్పారు యోహాను సువార్త ఏడు ముప్పై ఏడులో, ఎవడైనాను దప్పిగొనిన ఎడల నా యొద్దకు రావలెను, ఆయన యందు విశ్వాసముంచువాని కడుపులో నుండి జీవజల నదులు పారునని ప్రభు బిగ్గరగా చెప్పారు. ప్రభు చెప్పిన ఈ నదులను గూర్చి, అనగా పరిశుద్ధాత్మను గూర్చి ఈ పదిహేనవ వచనంలో మనం చదువుతున్నాం.
ఈ ప్రవాహాన్ని గూర్చి అనగా పరిశుద్ధాత్మ కార్యాన్ని అనేకసార్లు దైవ గ్రంథంలో మనం చదువుతాం. వాటిని ఈ దినం మనం ధ్యానం చేద్దాం. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకుని వచ్చెను. మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప కింద నుండి నీళ్లు తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిర కుడి ప్రక్కను కింద నుండి పారుచుండెను. ఒక మనుష్యుడు కొలనూలు చేతబట్టుకుని తూర్పు మార్గమునకు బయలువెళ్ళి వెయ్యి మూరలు కలిసి కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీళ్లు చీలమండల లోతు. రెండవసారి నడిపించినప్పుడు మొలలోతు. మూడవసారి దాటలేనంత వీలు లేకుండా ఈదగలిగే ఈదగ ఈదవలసినంత నీరు గల నది అయింది. ఈ వచనాలను మనం చూస్తే ఈ నీరు మామూలు నీరు కాదు, మామూలు నీరు కాదు. చివరి దినాల్లో దేవుని మందిరంలో నుండి ప్రవహించే పరిశుద్ధాత్మ శక్తికి సాదృశ్యంగా ఉంది. మనం ఈ అంశంలో నుండే ఆత్మీయ సత్యాలు నేర్చుకోవాలి. యెహెజ్కేలును ప్రభు ఈ నీటి గుండా నడిపించాడు. చివరకు ఈదలేనంత లోతైన నీరుగా ఉంది. ఈదేటప్పుడు తల మాత్రమే కనిపిస్తుంది. అదేవిధంగా పరిశుద్ధాత్మ శక్తితో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మన తల లేక శిరస్సు అయిన ప్రభు మాత్రమే కనిపించాలి. మన శరీరం కనిపించకూడదు. శరీర క్రియలు కూడా పూర్తిగా చంపబడాలి. మన శిరస్సు ఉన్న క్రీస్తు ప్రభువే అన్ని విషయాల్లో అందరికీ కనిపించాలి. జెకర్యా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. జెకర్యా పద్నాలుగు ఎనిమిది. ఆ దినమున జీవజలములు యెరూషలేముల నుండి పారి సగము తూర్పు సముద్రమునకును సగము పడమటి సముద్రమునకు దిగును. వేసవి కాలమందును చలికాలమందును అలాగుననే జరుగు.
యెరూషలేముల నుండి జీవజలాలు ప్రవహించే దినాలు రాబోతున్నాయి. యెరూషలేము దేవుని మందిరానికి, అంటే దేవుని సంఘానికి సాదృశ్యమై ఉంది. ఈనాడు కూడా ప్రతి ఒక్క స్థానిక సంఘంలో పరిశుద్ధాత్మ దేవుని ప్రవాహం కనిపించాలి. ఆయన ప్రతి సంఘంలో ఉండాలి. ఆయన ప్రవహించి, అంటే ఆయనగా ఆయన పనిచేస్తే ఆత్మలు పట్టబడతాయి. మన సంఘాల్లో సంతోషంతో ప్రభువు జీవించులాగున పరిశుద్ధాత్మ దేవునికి సంపూర్ణ స్వాతంత్ర్యాన్ని ఇవ్వాలి. సంఘాలలో చీలికలు, పీలికలు, పాపము ఉన్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహించలేడు. ఆయన పనికి ఆటంకం కలుగుతుంది. అప్పుడు మనం దేవుని ఆత్మను దుఃఖపరిచిన వారం అవుతాం. పరిశుద్ధాత్మ దేవుని పనిని ఆర్పిన వారుగా ఉంటాం. సంఘాల్లో ఏ ఒక్కరూ కూడా ఆత్మకార్యాలకు అడ్డుగా ఉండకూడదు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం. అందుకు యేసు, నేను దేవుని వరమును, నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదు, ఆయన నీకు జీవజలమిచ్చును. సమరయ స్త్రీతో స్త్రీతో ప్రభు మాట్లాడుతాడు. ఆ నీళ్లు నిత్య జీవం అని ప్రభు సెలవిస్తున్నాడు. నీరు మన దప్పిక తీర్చే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. క్రీస్తు ప్రభువే దప్పిక తీర్చుటకు మూలాధారమే అన్నాడు. దప్పికొనిన వాడు నీరు త్రాగితే తప్ప దప్పిక తీరదు. అదేవిధంగా పాపపు దప్పిక కలిగి ఉన్నవాడు ప్రభువును నమ్మితే పరిశుద్ధాత్మ దేవుడు వానిలో ప్రవేశించి పాపపు దప్పిక తీరుస్తాడు. పాపపు దప్పిక తీర్చుట అంటే చెడు అలవాట్లు గలవాళ్ళు చెడుగును మానుకుంటారు. చెడు వ్యసనాలకు బానిసలైన వారు వ్యసనాల మీద జయం పొందుతారు. పాపి పరిశుద్ధుడవుతాడు. ఇదే దప్పిక తీరేటువంటి అనుభవం. అందుకే సమరయ స్త్రీ తన పాపాన్ని విడిచిపెట్టింది, కుండను అక్కడ విడిచిపెట్టింది. ఎందుకు ఎందుకు వచ్చింది సమరయ స్త్రీ ఆ బావి దగ్గరికి? నీళ్లు చేదుకుని వచ్చింది. ఇంట్లో వేరే ఒక వ్యక్తిని ఉంచి వచ్చింది.
ఎప్పుడైతే ఆమె మెస్సయ ద్వారా హెచ్చరించబడిందో వెంటనే తన చెడు ఆలోచనలు, తన పాప స్వభావానికి స్వస్తి చెప్పింది. కుండ విడిచిపెట్టడానికి, పాపం లేకపోవడానికి కారణం ఏంటంటే, పోలిక ఏంటంటే, ఈ కుండతో నీళ్లు ఇంటి ఇంటికి తీసుకెళ్ళి ఆ ఇంట్లో ఉన్నవాడికి భోజనం వండి పెట్టాలి. ఆ తర్వాత వాడితో పాపక్రియ చేయాలి, వాడిని సంతోషపెట్టాలి. ఇప్పుడున్నవాడు నీవాడు కాదు అన్నాడు కదా ప్రభు. ఇక ఆ గొడవ అంతా వదిలేసింది. నన్ను నాతో మాట్లాడి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మెస్సయ్య ఈయనే కదా అని ఆ ఊరి వారందరికీ సాక్ష్యం ఇచ్చింది. అంటే ఆమెలో ఉన్న పాప దప్పిక ఆ రోజు తీర్చబడింది. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనం, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. పరిశుద్ధాత్ముడు రక్షించబడుటకు ఒక వ్యక్తిని నడిపిస్తాడని మనం నేర్చుకుంటున్నాం. పరిశుద్ధాత్మ మనం నూతనంగా జన్మించే అనుభవాన్ని మనకు దయచేస్తాడు. ఎవరైనా రక్షించబడితే రక్షణకు మూలమైన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. సత్యవాక్యమును మనం సరిగా ఉపదేశించాలి. కానీ మన ఉపదేశం పాపిని రక్షించదు. రక్షించువాడు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ కార్యం లేకపోతే ఒక పాపి రక్షించబడడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములు కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. పరిశుద్ధాత్ముడు విశ్వాసిలో నివసిస్తాడు. దేహం నిష్ప్రయోజనమైనది. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి దేహంలో నివసిస్తాడు. మనం పరిశుద్ధాత్మయందు జీవించుటకు ఆయన సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మ సహాయంతో జీవించే జీవితం ఎంతో శ్రేష్టమైనది. పరిశుద్ధాత్ముడు జీవిత విధానాల్ని మనకు తెలియజేస్తాడు. రక్షించబడినప్పుడే ఆత్మ బాప్తిస్మాన్ని మనకు అనుగ్రహించి ఆ బాప్తిస్మము ద్వారా సంఘములో మనల్ని చేరుస్తాడు.
యోహాను సువార్త పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలో నడిపించు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయను. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనాన్ని బట్టి సర్వసత్యంలోకి మనం నడిపిస్తాడు. ప్రభువు చెప్పిన విషయాలే ఆయన మనకు బోధిస్తాడు. పరిశుద్ధాత్ముడు క్రీస్తును మహిమపరుస్తాడు. ఆయన మనలో ఉంటే క్రీస్తు ప్రభువును మహిమపరిచే జీవితం మనం కూడా కలిగి ఉంటాం. అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురు. ఈ వచనంలో చెప్పినట్లు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. శరీర లక్షణాలని, పాపాన్ని, లోకాన్ని జయించే శక్తిని, సాతాన్ని జయించే శక్తిని పరిశుద్ధాత్ముడు మనకు దయచేస్తాడు. అంతేకాదు, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే మన జీవితమే లోకంలో ఆయనకు సాక్షిగా ఉంటుంది. పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరుస్తాడు. అనుదిన ప్రవర్తనలో ఆయన మన లోపాలు మనకు చూపిస్తాడు. వాటిని సరిచేసుకోవడానికి సహాయపడతాడు. వాటిని సరిచేసుకుంటే ఆయన ఆనందిస్తాడు. మనం సరిచేసుకోకపోతే ఆయన దుఃఖపడతాడు. మన హృదయాలను విడువక ఆయన ప్రతి విశ్వాసులు నివసిస్తూ ఉంటాడు. అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. అపొస్తలుల కార్యములు పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. అందుకు పౌలు అనబడిన సౌలు పరిశుద్ధాత్మతో నిండిన వాడై అతన్ని తేరి చూచి సమస్తమైన కపటమును సమస్త సమస్తమైన కపటముతోను సమస్త దుర్మార్గతతోనూ నిండి ఉన్నవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గము చెడగొట్టుట మానవా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసాన్ని నింపేవాడు. అనుదినము మన జీవితాన్ని ఎంతగా ప్రభువుకు సమర్పించుకుంటే అంతగా ఆయన మనల్ని నింపుతాడు. ప్రతి క్షణం ఆయన మీద ఆధారపడితే ప్రతి క్షణం ఆయన మనల్ని నింపుతాడు. రక్షింపబడగానే మనం ఆయన సొత్తు అని పరిశుద్ధాత్మ మనకు ముద్ర వేశాడు.
అయితే అనుదినం ఆయనతో మనం స్నేహం చేసే కొద్దీ ఆయన మన హృదయాన్ని నింపుతాడు. మన హృదయాలు లోకాశలతో నిండితే పరిశుద్ధాత్మ మనలో నివసించడానికి ఖాళీ ఉండదు. యోనా ప్రయాణం చేస్తున్న ఓడ ప్రమాదంలో చిక్కుకుంది. ప్రమాదం నుంచి తప్పించుకోవాలని ఓడలో ఉన్న సరుకులను సముద్రంలో పారవేశారు. ఈ లోక సంబంధమైన సరుకులు మన హృదయాల్లో ఉంటే వాటిని పారవేయాలి. అప్పుడు హృదయం ఖాళీ అవుతుంది. దేవుని ఆత్మ అలాంటి సమయంలో ఖాళీగా ఉన్న హృదయాన్ని నింపుతాడు. విశ్వాసులైన మనం అనుదినము ప్రతి సమయంలో ఆత్మ ద్వారా నింపబడాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడేవాడు ఎవడను యేసు శాపగ్రస్తుడని, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడని నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుని ఆత్మ వలన మాట్లాడేవాడు ఎవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడు. ఈ అధ్యాయాన్ని మనం చదివితే పరిశుద్ధాత్ముడు విశ్వాసులకు వరాలు ఇచ్చేవాడు. క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘంలో పరిచర్య జరగాలి. ఎవరికి ఏ వరాన్ని ఇచ్చి సంఘ పరిచర్య చేయించాలో, ఏ విశ్వాసికి ఏ పరిచర్య వినియోగించాలో పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. ఎవరికి ఏ వరాన్ని పరిశుద్ధాత్ముడు ఇచ్చాడో ఆ వరాన్ని విశ్వాసులు గుర్తించగలుగుతారు. విశ్వాసులు స్థానిక సంఘంలో పరిశుద్ధాత్మ ద్వారా వాడబడాలి. ఆయన ఇచ్చిన వరాన్ని ఆయన మహిమకే వాడాలి. అనేక సార్లు వరం లేని వారు సంఘంలో ఏదో ఒక పని చేయాలని పూనుకుంటారు. అది ఆత్మకార్యం కాదు. మరికొందరు వరం కలిగిన వారు ఏవో కారణాల ద్వారా సంఘంలో వారి వరాన్ని ఉపయోగించరు. ఈ విధంగా చేయడం పరిశుద్ధాత్మను దుఃఖపరచడం అవుతుంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం. మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడిలోనే మీకు నేర్పును. పరిశుద్ధాత్ముడు మనకు బోధకుడై ఉంటాడని మనం నేర్చుకుంటున్నాం. పరిశుద్ధ మార్గంలో జీవించడానికి, పవిత్రంగా జీవించడానికి ఆయన మనకు నేర్పిస్తాడు. అన్ని విషయాలు ఆయన మనకు బోధిస్తాడు. ఆయనే మనల్ని అభిషేకించాడు. మనల్ని అభిషేకించిన పరిశుద్ధాత్ముడే వాక్యంలో ఉన్న సత్యాలు మనకు బోధిస్తాడు. పరిశుద్ధాత్మని ద్వారా బోధించబడడం మనకు ఎంతో ఆశీర్వాదకరం.
అయితే మనకు బోధకులుగా ఉన్న సహోదరుల బోధ మనం వినొద్దా? వినాలి. వారు పరిశుద్ధాత్మ ద్వారా ఏర్పాటు చేయబడిన వారు. అందువలన వారి వాక్య పరిచర్యను మనం గౌరవించాలి. మనం వాక్యం చదువుకుంటూ పరిశుద్ధాత్మ ద్వారా బోధించబడాలి. పరిశుద్ధాత్ముడు మనకు మంచి బోధకుడు, మనకు మంచి బోధకుడు. అందుకే ఒకవేళ శత్రువు చేతికి చిక్కినా, మనం విరోధులు మనల్ని మహాసభలకు ఈడ్చిన, మనల్ని బంధించిన, మనల్ని వారి ఎదుట నిలబెట్టుకున్న, ఏ గడియలో ఏం మాట్లాడాలో పరిశుద్ధాత్ముడే మనకు జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఎలయనగా ప్రవచనం ఎల్లప్పుడూ మనుషుని ఇచ్చిన బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడిన వారే దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయా పనులను మనం జరిగించేటప్పుడు మనకు తగిన నడిపింపు దయచేస్తాడు. జీవిత యాత్రలో పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించబడడం మనకెంతో ఆశీర్వాదం. దైవ గ్రంథాన్ని రాయడానికి పరిశుద్ధ ప్రవక్తలను పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాడు. మన జీవితంలో కూడా మనం దేవుని చిత్తం జరిగించడానికి పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తాడు. మనం ఏ పని చేసినా దేవుని ఆత్మ ప్రేరణతో చేయడం అది దీవెనకరం. పరిశుద్ధాత్మ ప్రేరణ వాక్యానుసారంగా ఉంటుంది. దేవుని వాక్యానికి మన ప్రవర్తన అనుగుణంగా ఉండలాగున దేవుని ఆత్మ మనల్ని ప్రేరేపిస్తాడు. మనం ధ్యానిస్తూ ఉన్న వచనాల్లో పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగే సందర్భం ఉంది అని మనం నేర్చుకుంటున్నాం. ఈ పరిశుద్ధాత్మని కుమ్మరింపు అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయంలో జరిగింది. అదే ప్రవాహ జలకోపం. ఆ పరిశుద్ధాత్మ తాకిడికి మూడు వేల మంది రక్షించబడ్డారు. పరిశుద్ధాత్ముడు జలకోపాన్ని పోలినవాడు. యెరూషలేములోనే వాళ్ళు నిలిచి ఉండలేదు పరిశుద్ధాత్మను పొందుకుని. యూదయకు, గలిలయకు, గలిలయ నుండి సమరయకు, సమరయ నుండి బూదిగంతాల వరకు మన గ్రామాలకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహించాడు.
దాదాపు రెండు వేల సంవత్సరాల నుంచి పరిశుద్ధాత్ముడు ప్రపంచమంతా ప్రవహిస్తూ ఉన్నాడు. మన దేశానికి కూడా రెండు వేల సంవత్సరాల క్రితం శిష్యుడైన తోమా వచ్చారు. దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో పరిశుద్ధాత్ముడు తన ప్రవాహంతో తడిపాడు. ఇదే ఉత్తర వాయువు. ఉత్తర వాయువు అంటే పరలోకాన్ని నుంచి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ. మిగిలిన సంగతులు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.